Welcome to Praja Prakasam News. భారీగా కురుస్తోన్న వర్షాలకు దేశవ్యాప్తంగా ఉన్న పలు జలపాతాలు పరవళ్లు తొక్కుతున్నాయి. ఎగువ ప్రాంతాల్లో వర్షాలు కురుస్తుండటంతో కర్ణాటకలోని షిమోగా జిల్లాలో శరావతి నదిపై నున్న జోగ్ ఫాల్స్ ఉరకలెత్తుతోంది. దీనికి సంబంధించిన తాజా వీడియో వైరల్ అవుతుంది. చుట్టూ పచ్చదనం, ఎత్తైన కొండలపై నుంచి వరద నీరు పొంగి పొర్లుతున్న దృశ్యం చూపురులను ఆకట్టుకోబోతోంది. ఇది ఇండియాలోనే ఎత్తైన జలపాతాలలో జోగ్ వాటర్ ఫాల్స్ ఒకటి.
నువ్వు అట్లనే నువ్వు అట్లనే తిమ్మన్నావు. ఏయ్.
మళ్ళీ ಒಂದು ಸ್ವಲ್ಪ.
నువ్వు అట్లనే నువ్వు అట్లనే తిమ్మన్నావు. ఏయ్.
మళ్ళీ ಒಂದು ಸ್ವಲ್ಪ.
ಚೆನ್ನಾಗಿದೆ.